సరే, ఇప్పుడు మనం టైం ట్రావెల్ చేద్దాం. వెనక్కి, చాలా వెనక్కి, ఐదవ శతాబ్దంలోకి. అక్కడ మనకోసం ఒక మహామేధావి ఎదురుచూస్తున్నారు. ఆయన ఆలోచనలు విశ్వం గురించిన మన అవగాహననే మార్చేశాయి. ఆయనే Aryabhatta, గొప్ప భారతీయ గణిత ఖగోళ శాస్త్రవేత్త. ఆయన ప్రభావం ఎంత గొప్పదో తెలుసా? మన దేశం ప్రయోగించిన మొట్టమొదటి ఉపగ్రహానికి ఆయన పేరే పెట్టారు. కాని ఆయన కథలో మనకు తెలిసిన దానికంటే తెలియని విషయాలే ఎక్కువ.
ఒక్క క్షణం ఆలోచించండి. Aryabhatta అనే పేరు వినగానే మనసులో టక్కన మెరిసే మొదటి విషయమేంటి?
చాలామందిలాగే బహుశా సున్నా అనే అనుకుంటారు, కరెక్టేనా? ఆయనే సున్నాను కనిపెట్టారనే మనం చిన్నప్పణ్నుంచి పుస్తకాల్లో చదువుకుంటూనే ఉన్నాం. కాని అసలు విషయం ఏంటంటే, ఈ సున్నా కథ ఆయన సాధించిన అద్భుతాల్లో ఒక చిన్న ముక్క మాత్రమే. ఆయన అసలైన ప్రతిభ వేరే చోట దాగి ఉంది. దాని గురించి తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు.
అయితే పదండి, ఆ రహస్యమేంటో చూద్దాం. సున్నాకు అవతల Aryabhatta ప్రపంచానికి అసలేం అందించారో తెలుసుకుందాం.
ఇక్కడ ప్రాజెక్ట్ శివోహం వాళ్లు చెప్పింది చూడండి. ఈ మేధావి కథ కేవలం సున్నాతో ఆగిపోలేదు. దాని వెనుక ఇంకా చాలా ఉంది. అసలు వేల ఏళ్ల క్రితం జీవించిన Aryabhatta విజ్ఞానం గురించి మనకింత వివరంగా ఎలా తెలిసింది? ఆయన మేధస్సు రహస్యమంతా ఎక్కడ దాగుంది?
నమ్మండి నమ్మకపోండి, గణితం, ఖగోళశాస్త్రంపై ఆయన రాసిన అద్భుత గ్రంథం ఆర్యభట్టీయం కేవలం నూట ఇరవై ఒక్క సంస్కృత శ్లోకాలలో ఇమిడిపోయింది. Just one twenty one verses. కొన్ని పేజీల చిన్న పుస్తకంలో ఒక ఎన్సైక్లోపీడియా అంతటి విజ్ఞానాన్ని కుదించేశారన్నమాట.
ఈ నూట ఇరవై ఒక్క శ్లోకాలనే ఆయన నాలుగు చాప్టర్లుగా విడగొట్టారు. మొదటిది గీతికాపాదం. ఇందులో కాస్మిక్ టైం గురించి ఉంటుంది. రెండోది గణిత పాదం, పేర్లోనే ఉంది కదా, మ్యాథ్స్. మూడోది కాలక్రియాపాదం, అంటే గ్రహాల కదలికల గురించి. ఇక ఫైనల్గా గోళపాదం, అంటే భూమి, విశ్వం గురించి అనమాట. చూసారా, ఎంత తక్కువ మాటల్లో ఎంత ఎక్కువ చెప్పారో! నిజంగా అద్భుతం.
సరే, ఇప్పుడు అసలు మ్యాటర్లోకి వెళ్దాం. ఈ శ్లోకాలలో దాగి ఉన్న కొన్ని అద్భుతమైన రహస్యాలను బయటకు తీద్దాం. ఆయన తన విజ్ఞానాన్ని ఎలా కోడ్ చేశారో తెలిస్తే షాక్ అవుతారు.
ఉదాహరణకి ఈ శ్లోకం చూడండి. మఖి భఖి ఫఖి ధఖి. వినడానికి ఏదో రైమింగ్లో సరదాగా ఉంది కదా, కాని దీని అర్థమేమయ్యుంటుంది?
ఇదేదో అర్థంలేని పదాల కూర్పు అనుకుంటున్నారా? లేక దీని వెనుక ఏదైనా లోతైన సైంటిఫిక్ సీక్రెట్ దాగి ఉందా?
ఇది అర్థంలేని పదం కాదు, ఇదొక బ్రిలియంట్ కోడ్. Aryabhatta ఏం చేశారంటే సంస్కృత అక్షరాలకి నంబర్ల్ని జతచేశారు. ఒక కొత్త నంబర్ సిస్టమ్నే కనిపెట్టారు. దాంతో ఎంత పెద్ద నంబర్లైనా సరే చిన్న చిన్న పదాలుగా, శ్లోకాలుగా మార్చగలిగారు. ఇందాక మనం చదివిన ఆ మఖిబఖి అనేది ఏంటో తెలుసా? అది ట్రిగ్నోమెట్రీలో వాడే సైన్ విలువల టేబుల్ అనమాట. కాంప్లెక్స్ డేటాని ఇంత సింపుల్గా మార్చడం ఎంత తెలివైన ఐడియా కదా!
Aryabhatta కేవలం గణితమే కాదు, తన కాలంలో ఉన్న నమ్మకాలను కూడా సైన్స్తో సవాలు చేశారు. అప్పట్లో రాహు, కేతు అనే రాక్షసులు సూర్యచంద్రులను మింగేయడం వల్లే గ్రహణాలు వస్తాయని అందరూ నమ్మేవారు. కాని Aryabhatta ఏం చెప్పారంటే, అదంతా కాదు, ఇదంతా కేవలం నీడలాట అని. అవును, భూమి నీడ చంద్రుడి మీద పడితే చంద్రగ్రహణం, చంద్రుడి నీడ భూమి మీద పడితే సూర్యగ్రహణం, అంతే. ఎంత సింపుల్గా సైంటిఫిక్గా చెప్పారో చూడండి. ఆ రోజుల్లో ఇది ఒక పెద్ద విప్లవమే.
సరే, మళ్ళీ మనం సున్నా దగ్గరికి వద్దాం. కాని ఈసారి ఒక ఊహించని ట్విస్ట్తో. సున్నా ఆవిష్కరణ కన్నా కూడా ఆయన చేసిన మరింత ముఖ్యమైన ఆవిష్కరణ ఏంటో చూద్దామా?
Aryabhatta అసలు గొప్పదనం సున్నా అనే సింబల్ కనిపెట్టడంలో కాదు, ఆ సున్నాకి అసలైన పవర్ని ఇచ్చిన ప్లేస్ వాల్యూ సిస్టంలో ఉంది. అంటే ఏంటంటే, ఒక నంబర్లో అంకె ఉన్న ప్లేస్ని బట్టి దాని వాల్యూ మారుతుంది. ఉదాహరణకి టెన్లో వన్ విలువ పది, అదే హండ్రెడ్లో అయితే దాని విలువ వంద. ఈ సింపుల్ ఐడియానే ఈరోజు మనం వాడుతున్న మొత్తం మ్యాథ్స్కి బేస్. అద్భుతంగా.
ఈ సిస్టమ్ ఎంత పవర్ఫుల్లో అర్థం కావాలంటే ఒక చిన్న పని చేద్దాం. రోమన్ నంబర్స్లో సిఎక్స్ఎక్స్విని ఎక్స్ఎల్వితో మల్టిప్లై చేయడానికి ట్రై చేయండి. అబ్బా, తల తిరిగిపోతుంది కదా! అదే మన సిస్టంలో నూట ఇరవై మూడుని నలభై ఏడుతో చేయడం ఎంత ఈజీ. ఈ ఒక్క ఆవిష్కరణ లెక్కల రూపురేఖలనే మార్చేసింది.
Aryabhatta జ్ఞానం మన దేశానికే పరిమితం కాలేదు, అది ఖండాలు దాటింది. ఆయన ఐడియాలు ప్రపంచం మొత్తం ఎలా పాకాయో చూద్దాం పదండి.
ఐదవ శతాబ్దంలో ఇండియాలో మొదలైంది ఈ ప్రయాణం. ఏడవ శతాబ్దం వచ్చేసరికి వరాహమిహిరుడు లాంటి వాళ్ల ద్వారా, చైనా నుంచి వచ్చిన వాళ్ల ద్వారా ఆసియా మొత్తం పాకింది. ఇక తొమ్మిదవ శతాబ్దంలో అయితే ఈ పుస్తకాన్ని అరబిక్లోకి ట్రాన్స్లేట్ చేశారు. అక్కడ్నుంచి అల్ క్వారిజ్మీ లాంటి గ్రేట్ పర్షియన్ మ్యాథమెటిషియన్స్కి ఇది స్ఫూర్తినిచ్చింది. అలా ఇది ప్రపంచ విజ్ఞానానికే ఒక ఫౌండేషన్ అయింది. సో ఈ మొత్తం జర్నీ మనకేం చెప్తోంది? సైన్స్ అంటే కేవలం యూరప్ నుంచి వచ్చిందే కాదు అని బలంగా చెప్తోంది. చరిత్రలో భారతదేశం పాత్ర ఎంత గొప్పదో, కాని దాన్ని ఎంతలా విస్మరించారో ఇది మనకు కళ్లకు కట్టినట్టు చూపిస్తోంది.
సో మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, Aryabhatta లాంటి ఇంకెంతమంది మేధావులు మన పాత పుస్తకాల్లో, చరిత్రపుటల్లో మనం వాళ్లని గుర్తించడం కోసం ఎదురుచూస్తున్నారో కదా, ఆలోచించాల్సిన విషయమే.